నమస్తే అండి. బ్లాక్ చూడండి ఎంత అందంగా ఉందో, కొత్తగా ఉన్నప్పుడు మాత్రం అలా ఉంటుంది. తర్వాత మనం ప్రింట్ వేసి వేసి ఇలా అయిపోతూ ఉంటాయి. పాత బ్లాక్స్ అయినప్పుడు ఏంటంటే కడి ప్రింట్ మెటీరియల్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ ఇలా చిన్న సన్నగా ఉన్న డిజైన్ లోపలికి వెళ్ళిపోయి ఫిల్ అయిపోతుంది అనమాట. చూడండి ఇలా ఫిల్ అయిపోయింది. అప్పుడప్పుడు నేను ఫ్రీగా ఉన్నప్పుడు లేదంటే వర్క్షాప్లో ఎక్కువ టైం ఉన్నప్పుడు ఒక బ్లాక్ తీసుకొని క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇలా డ్రై అయిపోయి డ్రై డ్రైగా పౌడర్ లాగా కనిపిస్తుంది చూడండి, అదంతా కడీ పేస్ట్ అనమాట. అలా అయిపోయింది. ఇది చూడండి ఎంత ఫుల్ అయిపోయిందో ప్రింట్ కడీ పేస్ట్. ఇలా నేను ఒక పిన్ తీసుకొని వర్క్షాప్లో ఈ పని చేస్తూ ఉంటానన్నమాట. వాళ్ళకి ప్రింట్ చెప్పేసి వాళ్ళు చేస్తున్నంతసేపు నేను ఇది క్లీన్ చేసేసి ఇస్తాను. దీంతో ప్రింట్ వేయాలంటే అది అప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటా పిన్ తీసుకొని, లేదంటే ప్రింట్ డిజైన్ అనేది క్లియర్గా రాదు, సుద్దలు సుద్దలుగా అలా కనిపిస్తూ ఉంటుంది. మన హీరోయిన్ శారీ మీద బార్డర్ డిజైన్ చూడండి ఎంత దారుణంగా అయిపోయిందో, బాగా ప్లా పాతగా అయిపోయింది. తర్వాత నేను మళ్ళీ రెండు సార్లు ఆర్డర్ ఇచ్చి రెండు సార్లు తీసుకున్నాను అనమాట. ఇలా మనకు కావాల్సిన డిజైన్ నేను పేపర్ మీదన్నా గీసిస్తాను, లేదంటే సెలెక్ట్ చేసుకొని పంపిస్తే ఆయన చేసి ఇస్తారనమాట. గంగాధర్ గారు చూడండి ఎంత అందంగా ఉందో. ఇది బ్లౌజ్ బ్లౌజ్ తాను తీసుకున్నా నేను బయట. మనం డిజైనర్ బ్లౌజులు ఇచ్చి కోటా శారీస్ చేస్తూ ఉంటాం కదా, దానిపైన నేను ఈ డిజైన్ ఇచ్చి బ్లాక్ చేయమని చెప్పాను. ఆయన బ్లాక్ చేశారు, కానీ నేను మాత్రం ఇంతవరకు యూజ్ చేయలేదు. చేసి కూడా వన్ ఇయర్ అయిపోతుందన్నమాట.